ముఖ్యంగా ఈ వైసీపీ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు అజెండా నా మా అన్న చెప్పుకునే పెద్ద మనిషే నిన్న వైసీపీలో చేరినాడు. కానీ ఒక కౌన్సిలర్ మా అభ్యర్థి మీద నమ్మకంతో పార్టీలో చేరి అర్ధరాత్రి కాడ ఆ పాపని 2-3 జీబుల్లో వచ్చి బెదిరించి, కర్ణాటక మద్యం ప్యాకెట్లు వాళ్ళ ఇంట్లో పెడతామని బెదిరించి, మహిళను కూడా చూడుకోకుండా అనంతపురం తీసుకుపోయి బలవంతంగా మళ్ళీ కండువా మార్చి భయభ్రాంతులకు గురి చేసి, ఇలాంటి కార్యక్రమాలన్నీ వైసీపీ ప్రభుత్వానికి అలవాటు కాబట్టి వాళ్ళు ఆ విధంగా చేస్తారు. మీరు చేరే కౌన్సిలర్లు కూడా ఎలాంటి మీకు భయం అవసరం లేదు, మీ అందరికీ మేము అండగా ఉంటాం. ముఖ్యంగా ఈ వైసీపీ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు అజెండా నా మా అన్న చెప్పుకునే పెద్ద మనిషే నిన్న వైసీపీలో చేరినాడు. కానీ ఒక కౌన్సిలర్ మా అభ్యర్థి మీద నమ్మకంతో పార్టీలో చేరి అర్ధరాత్రి కాడ ఆ పాపని 2-3 జీబుల్లో వచ్చి బెదిరించి, కర్ణాటక మద్యం ప్యాకెట్లు వాళ్ళ ఇంట్లో పెడతామని బెదిరించి, మహిళను కూడా చూడుకోకుండా అనంతపురం తీసుకుపోయి బలవంతంగా మళ్ళీ కండువా మార్చి భయభ్రాంతులకు గురి చేసి, ఇలాంటి కార్యక్రమాలన్నీ వైసీపీ ప్రభుత్వానికి అలవాటు కాబట్టి వాళ్ళు ఆ విధంగా చేస్తారు. మీరు చేరే కౌన్సిలర్లు కూడా ఎలాంటి మీకు భయం అవసరం లేదు, మీ అందరికీ మేము అండగా ఉంటాం.
మన తెలుగుదేశం పార్టీలోకి ఇద్దరు కౌన్సిలర్లు, ఒకరు అనసూయమ్మ, ఇంకొకరు అబ్రహం, ఇద్దరు మన పార్టీలోకి చేరడం, వాళ్ళు మన పార్టీ మీద ఉన్న చంద్రబాబు నాయుడు మీద ఉన్న నమ్మకంతో ఈరోజు మన పార్టీలోకి రావడం నిజంగా కూడా మన నాయకులందరూ కూడా మన నాయకులతో పాటు నేను అందరూ కూడా హర్షిస్తున్నాం. వాళ్ళు డెవలప్మెంట్ సైడ్ క్లియర్గా ఉన్నారు. గడిచిన 3 సంవత్సరాల్లో ఏ ఒక్క డెవలప్మెంట్ చేయలేదని వాళ్ళు తెలియజేశారు. ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మున్సిపాలిటీని ఎలా తీర్చిదిద్దుకోవాలో అందరి సమక్షంలో ఒక సమావేశం ఏర్పాటు చేసి అన్నీ కూడా మనం ఎంతో అద్భుతంగా మన మున్సిపాలిటీని చేసుకోవచ్చు. అలాగే వాళ్ళు కొన్ని సమస్యలు అడిగారు. దొడగట్టులో ఒక డ్రైనేజ్ సిస్టమ్ లేదని, రోడ్లు లేవని, నీళ్లు ఇంట్లోకి నీళ్లు వస్తున్నాయని, అవి కూడా అన్నీ కూడా సకాలంలో అన్నీ పూర్తి చేసి వాళ్ళకు కూడా ఇబ్బందులు లేకుండా చేస్తానని తెలియజేస్తున్నా. అలాగే ఇంకొకరు మన గోవిందప్ప గారు వచ్చి మన కాంప్లెక్స్లో చాలామంది నష్టపోయారు. రమేష్, గోవిందప్ప, మళ్ళీ మన మురళి శర్మాస్, మరి అందరూ కూడా అడిగారు. మనకు చాలామంది నష్టపోయారు కాంప్లెక్స్లో, వాళ్ళందరికీ కూడా సదుపాయం చేయాలని అడిగారు. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మంచి సదుపాయం చేసి అదే కాంప్లెక్స్లో వాళ్ళందరికీ కూడా రూమ్లు ఇచ్చే ఏర్పాటు చేసి మంచి కాంప్లెక్స్ నిర్మిస్తానని మీ అందరి ముందర తెలియజేస్తున్నాను.
సార్, మున్సిపాలిటీలో ఎంతమంది చేరారు సార్? దుర్ఘటన ఎన్ని కుటుంబాలు చేరారు?
ఈరోజు దొడగట్టలో ఒక 50 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేరాయి.
ఉమామహేశ్వర పార్టీ మారినాడు కదా, దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అనే వ్యక్తికి 4.5 సంవత్సరాల క్రితం పార్టీ ఒక అభ్యర్థిగా ఇక్కడ ప్రకటించడం జరిగింది. అప్పుడే ఆయన నియోజకవర్గానికి వచ్చి పార్టీ కోసం చేరాడు. ఆయన ఇన్ఛార్జ్గా కూడా పార్టీ నియమించింది. ఇన్ఛార్జ్గా ఎప్పుడైతే నియమించిందో అతను ఏ ఒక్కరిని కలుపుకోకుండా ముందుకెళ్ళడం, ఒక అహంకారంతో ముందుకెళ్ళడం, ఆ పార్టీని రెండు గ్రూపులుగా చీల్చడం, రెండు గ్రూపులుగా విడిపోవడం, అలా రకరకాలుగా దాంట్లో పార్టీకి కూడా ఇబ్బంది నష్టం కలుగుతుందనే దాంట్లో అతనికి ఇప్పుడు వచ్చిన దాంట్లో టికెట్ ఇవ్వకపోవడం, ఆ టికెట్ రాలేదనే దాంట్లో ఆయన పార్టీ మారడం జరిగింది. అంటే ఎప్పుడు పార్టీ లైన్ పార్టీ లైన్ అనుకునే వాళ్ళు ఈరోజు పార్టీ లైన్ వదిలేసి ఇంకొక పార్టీలోకి వెళ్ళారు. సరే, అదంతా ఇంకా స్పందించాల్సింది చాలా ఉంది. టైం వచ్చినప్పుడు అన్నీ కూడా వివరంగా మీకు తెలియజేస్తాను. ముందు నుంచి ఈ 4.5 5 ఏళ్ళ నుంచి వాళ్ళకున్న సంస్కృతి అదే సంస్కృతి కొనసాగుతుంది అనుకుంటున్నారు. దానికి ఆల్రెడీ పోలీస్ స్టాప్ పట్టిపోయింది. వాళ్ళ జగన్ రెడ్డికి వచ్చే జనాలు కూడా పూర్తిగా పలుసు పడిపోయింది. వాళ్ళని ఎవరు ఆదరించడం లేదు. వాళ్ళు పూర్తిగా ఇంకొక వారం చూడండి, రాష్ట్రంలో ఒక ప్రభంజనంలా ముందుకు వస్తుంది. ఇంకా కలలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ నుంచి ఇప్పుడు కూడా వాళ్ళు చాలా ప్రయత్నం చేశారు. ఏదో ఈ పెన్షన్స్ అది ఎలక్షన్ కమిషన్ మాత్రం స్ట్రిక్ట్గా చెప్పింది. గవర్నమెంట్ కలెక్టర్ ద్వారా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రజలందరికీ సకాలంలో పెన్షన్లు అందేటట్టు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక పార్టీ వ్యక్తిగా వాళ్ళు ఈ రకంగా వాళ్ళు అంత అరాచకాలు చేసి పెట్టారు. ఆ అరాచకాలకు కూడా మన ఎన్నికలు కూడా చాలా సమయం ఉంది. ఆ సమయంలో ఖచ్చితంగా మనం ముందంజలో ఉన్నాం, గెలవబోతున్నాం అన్ని స్థానాల్లో.